Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Lekhamma Muchatlu. చాలా రోజులైపోయింది కదా మనం వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ఆంధ్ర అథెంటిక్ అథెంటిక్ డిష్ అయినటువంటి ఉలవచారుని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా చిక్కగా చాలా బాగుంటుంది. బయట ప్యాకెట్స్లో కొనేదానికన్నా కూడా ఇలా మనం హెల్తీగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. బయట ప్యాకెట్స్లో ఎక్కువ నిల్వ ఉండటానికి ఉప్పు, కారం, చింతపండు అనేవి బాగా ఎక్కువగా వేసేసి చేస్తారు. అదైతే ఎక్కువ నిల్వ ఉంటుంది. ఇలా కొంచెం మనం ఇంట్లోనే చేసుకుంటే హెల్తీగా హ్యాపీగా తినేయచ్చు. ఇవిగోండి ఉలవలు. ఉలవలు రెండు రకాలుగా ఉంటాయండి, నల్లవి, ఎర్రవి. నేనైతే నల్ల నువ్వు నల్ల ఉలవలు తీసుకున్నాను. ముందుగా ఈ ఉలవల్ని ముందు శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే ఉలవల్లో రాళ్ళు, ఇసుక ఎక్కువగా ఉంటాయి. వాటన్నిటిని మనం జాగ్రత్తగా అతి జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. ఉలవలు చాలా హెల్త్కి చాలా మంచిదండి. దీనిలో ఐరన్, పొటాషియం అలాగే చాలా విటమిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటిని వెయిట్ లాస్ జర్నీలో డైట్లో యూస్ చేసుకుంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఉలవల్ని వారంలో రెండు సార్లైనా ఉలవ చారు కానీ గుగ్గిళ్ళుగా కానీ తింటే చాలా చాలా మనకి వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. కానీ ఉలవల చారు అనేది చాలామందికి చాలా ఫేమస్ అయినటువంటి ఐటెం కదండి. ముందు రాళ్ళు అవి ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని బాగా వాష్ చేసుకోవాలండి మూడు నాలుగు సార్లు. ఇంకా ఏమన్నా మురికి అవి ఉన్నా కూడా చక్కగా పోతుంది. చూసారు కదా, చాలా బాగా వాష్ అయినాయి. ఇప్పుడు దీనిలో నేను ఒక కప్పుకి మనం ఒకటిన్నర కప్పుల వాటర్ పోసుకొని ఒక పది గంటలు నానపెట్టుకోవాలండి. ఒకటికి ఒకటిన్నర కప్పు పోయాలి వాటరు. చూసారు కదా, నేనైతే పది గంటలు నానబెట్టుకున్నాను. నానిపోయి చక్కగా తోలుతో తోలు కూడా పైన వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ ఏదైతే నానబెట్టుకున్నామో ఆ వాటర్తోనే మనం ఉలవల్ని ప్రెషర్ కుకింగ్ చేసుకోవాలండి. పాతకాలంలో అయితే చక్కగా కట్టెల పొయ్యి మీద ఉడికించేవారు. చాలా టేస్ట్, ఆ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే నేను రైస్ కుక్కర్లో పెడుతున్నానండి, అగారా కుక్కర్లో. దీనిలో నాకు స్లో కుకింగ్ ప్రాసెస్ ఉంది. మామూలు కుక్కర్లో అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఆ వాటరు ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు ఉలవలకి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోవాలి.
నేనైతే ఇట్లా కుక్కర్లో పెట్టుకున్నాను. స్లో కుకింగ్లో పెట్టానండి. దీనివల్ల చక్కగా చిన్న దాని మీద ఉడికిపోతుంది. ఓపెన్ చేద్దాం. చూసారు కదా వాటర్ ఎలా వచ్చినాయో. అసలు ఇప్పుడు ఈ వాటర్తోనే మనము ఉలవచారుని రెడీ చేసుకుంటాము. ఒకసారి ఉలవలు ఎలా ఉడికినాయో చూద్దాము. మెత్తగా అయిపోతాయండి, చాలా మెత్తగా. చూసారు కదా ఎట్లా అంటే ఎలా అయిపోతున్నాయో. బయట ప్యాకెట్స్లోవి హెల్తీగా ఉండటానికి ఉలవల్ని మనము వాటర్ని వడకట్టుకోవాలండి. ఉలవల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటిని మనము సలాడ్స్ లాగా చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ కోసుకొని ఉప్పు కారం అన్నీ వేసుకొని ఈవినింగ్ టైము తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కూడాను ఉలవ గుగ్గిళ్ళు. బయట మనం కొనుక్కునేటువంటి ప్యాకెట్స్ ప్రిజర్వేటివ్గా ఉండాలని ఉప్పు, కారం, చింతపండు అనేవి ఎక్కువ మోతాదులో వేస్తారండి. అలాగే చింతపండు ఒక్క చిన్న నిమ్మ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. దాన్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను మట్టి పాత్ర తీసుకున్నానండి. దానిలోకి ఆయిల్ వేస్తున్నాను. మట్టి పాత్రలో ఈ నీరు ఉలవ నీళ్ళు అనేవి ఉడికించడం వల్ల చాలా బాగా ఉడుకుతుంది. అందుకని చెప్పి నేనైతే మట్టి పాత్రను తీసుకున్నాను. అందులో పోపు దినుసులన్నీ వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, పసుపు, అట్లాగే పచ్చెనపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయల్ని చితక్కొట్టుకొని ఒక పది దాకా వేసుకున్నానండి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా చిలికలుగా చేసుకొని ఒక నాలుగైదు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందాక మనం వడకట్టి పెట్టుకున్నాం కదండి ఉలవ నీళ్ళు, చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటిని ఆ తిరగమూత వేసిన దానిలో పోసేసి ఇంకా మరిగించుకోవటమే. కొంచెం లెంతీ ప్రాసెస్లా అనిపిస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బయట ప్యాకెట్స్లో కన్నా మనం ఇలా హెల్తీగా కనుక ఉలవ ఉలవచారు చేసుకుంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. దీనికి ఇప్పుడు రుచి ప రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక ఒక spoon, one and half spoon వరకు వేసుకోవాలండి ఉప్పు. మీ రుచికి సరిపడినంత వేసుకోండి. అట్లాగే కారం కారం కూడా ఒకటిన్నర స్పూన్ దాకా వేసానండి.
ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు అనేది ఆప్షన్ అండి. ఉల్లిపాయలు వేస్తే మనకు నిల్వ ఎక్కువ ఉండదు, అందుకని ఉల్లిపాయలు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. అవి క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుందని వేశాను. మనం ఇంట్లోనే తయారు చేసుకునేది కాబట్టి క్వాంటిటీ కొంచెమే చేసుకుంటాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఉల్లిపాయలు కూడా వేసేసి ఇంకా సిమ్ మీడియం సైజులో అలా పెట్టుకోవాలి. ఇందాక చింతపండుని మనము నానబెట్టుకున్నాం కదండి, నిమ్మకాయ అంత సైజు నిమ్మ చింతపండుని, దాన్ని చక్కగా పల్పంతా తీసేసి ఆ నిమ్మకాయ చింతపండు పులుసును కూడా పోసేసుకోవాలండి. మొత్తం అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో చక్కగా మరగనివ్వాలి. చూసారు కదా ఎలా మరుగుతుందో. మామూలు దానిలో అయినా మామూలు గిన్నె అయినా కొంచెం మందంగా ఉన్నటువంటి పాత్ర పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఉలవచారు అనేవి చక్కగా మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మరుగుతాయండి. చూసారు కదా మరుగుతున్నాయి. ఇలా మనకి చిక్కపడే వరకు మనము మరిగించుకోవాలి. ఈ టైంలోనే ఒకసారి మనము ఉప్పు, కారం, పులుపు సరిపోయినాయా లేదా అని చెప్పి మళ్ళీ ఒకసారి రుచి చూసుకొని కావాలంటే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసారు కదా మరిగిపోతూ ఉన్నాయి. పైకి ఉండవలసిన ఉలవ నీళ్ళు కిందకి వచ్చేసాయి కదా. అదిగోండి పైన కనిపిస్తుందా మీకు? అక్కడికి ఉండవలసింది కింద వరకు వచ్చే వరకు మరిగించానండి. ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకోవచ్చు. లేదంటే ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదండి ఉలవలు, ఆ ఉలవలను కూడా కొద్దిగా మిక్సీలో గ్రైండ్ చేసి వేసుకుంటే ఉలవ నీళ్ళు అనేవి, ఉలవచారు అనేవి చిక్కగా వస్తాయి. నేనైతే వేయలేదండి, ఎందుకంటే ఇవే చాలా చిక్కగా వచ్చినాయి నాకు. మన చేతులతో మనం చేసుకునే ఉలవచారు చాలా హెల్దీ కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇంక అంతే అండి, ఆఫ్ చేసుకోవటమే. ఇదిగోండి ఎమ్మీ ఎమ్మీ అయినటువంటి ఉలవచారు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చిక్కగా ఎంత బాగా వచ్చాయో. మీకు కొంచెం ఒక చిటికెడు బెల్లం కావాలంటే వేసుకోవచ్చండి. కొందరికి తీపి ఇష్టమైతే వేసుకుంటారు, లేదంటే లేదు. చూసారా అది ఎలా చిక్కగా ఉన్నదనేది నేను ఇట్లా వేలు పెట్టి చూపిస్తే అక్కడ వాటర్ అనేది రాలేదు కదా, అందుకే చిక్కగా ఉంది. ఇంకంతే అండి, వేడి వేడి అన్నంలోకి చక్కగా చిక్కటి ఉలవచారు వేసుకుని చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో, చాలా చాలా బాగుందండి. వేసుకొని అలా తింటూ ఉంటే ఒక పక్క ఆమ్లెట్ వేసుకొని తింటూ ఉంటే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.